Hello friends, welcome back to our channel. దేశీయ వాహన తయారీ దిగ్గజం మహీంద్రా అండ్ మహీంద్రా మార్కెట్లో బొలెరో నియో ప్లస్ Launch చేసింది. మహీంద్రా కంపెనీ Launch చేసిన కొత్త బొలెరో ప్లస్ యొక్క ఎంట్రీ లెవెల్ P4 trim ధర 11.39 లక్షలు కాగా, టాప్ స్పెక్ P10 ధర 12.49 లక్షలు. నియో ప్లస్ అనేది సబ్ కాంపాక్ట్ బొలెరో నియో యొక్క మూడు వరుసల 9 సీటర్ వెర్షన్. ఇది దాని స్టాండర్డ్ మోడల్ మాదిరిగానే అదే డిజైన్ పొందుతోంది. కంపెనీ Launch చేసిన ఈ కొత్త కారు ధర ఎంత, డిజైన్ ఎలా ఉంది, ఫీచర్స్ ఏంటి అనే వివరాలు ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మహీంద్రా బొలెరో నియో ప్లస్ కొత్త fog lamp housing, bull bar మాదిరిగా డిజైన్ ఎలిమెంట్ ఉంటుంది. 16 ఇంచ్ అలాయ్ వీల్స్తో రానుంది. బొలెరో నియో ప్లస్ పొడవు 4400 మిల్లీమీటర్ల వరకు ఉంటుంది. ఇది సాధారణ బొలెరో నియో కంటే కూడా 405 మిల్లీమీటర్ల ఎక్కువ పొడవు ఉంటుంది. అయితే వీల్ బేస్ మునుపటి మోడల్ మాదిరిగానే ఉంటుంది. కొత్త మహీంద్రా బొలెరో నియో ప్లస్ కారు యొక్క రియర్ డోర్ ప్యానల్ కొత్తగా ఉన్నాయి. వెనుక భాగంలో పెద్ద రియర్ క్వార్టర్ గ్లాస్, పెద్ద ర్యాప్ రౌండ్ టైల్ ల్యాంప్ వంటి వాటిని కూడా ఇక్కడ గమనించవచ్చు. భాగంలో X shape space wheel cover చూడొచ్చు. మొత్తం మీద ఇది మంచి డిజైన్ పొందుతోందని స్పష్టంగా అర్థమవుతోంది. మహీంద్రా బొలెరో నియో ప్లస్ ఫీచర్స్ విషయానికి వస్తే, ఈ కారు యొక్క డాష్ బోర్డ్లో చెప్పుకోదగ్గ పెద్ద మార్పులేమీ లేదని చెప్పాలి. ఇందులో 9 inch touch screen infotainment system, కొత్త స్టీరింగ్ వీల్ మరియు రివైజ్డ్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ వంటివి ఇందులో ఉన్నాయి. సెటప్ పొంది ఉంటుంది. చివరి వరుసలో ఉన్న సీట్లు రెండు వైపులా ఉంటాయి. ఇవి మాత్రమే కాకుండా electrical adjustable wing mirrors, height adjustable driver seat, 6 speaker sound system, ముందు మరియు వెనుక power windows, manual AC, front seat arm రెస్ట్లు మొదలైనవి ఉన్నాయి. ఈ కారు డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, ABS, EBD, ISOFIX mounts వంటి సేఫ్టీ ఫీచర్స్ పొందుతోంది. కొత్త బొలెరో నియో ప్లస్ యొక్క పవర్ ట్రైన్ విషయానికి వస్తే, ఇందులో 2.2 litre M Hawk diesel engine ఉంటుంది. ఇది 120 హార్స్ పవర్ మరియు 280 న్యూటన్ మీటర్ టార్క్ అందిస్తోంది. Engine 6 speed manual gear box option పొందుతోంది. ఈ కారు ల్యాడర్ ఫ్రేమ్ చాసిస్ ఆధారంగా రూపొందించబడి ఉంటుంది. అయితే బొలెరో నియో 1.5 లీటర్ డీజిల్ ఇంజిన్తో రానుంది. మరోవైపు ఆటోమొబైల్ ప్రపంచంలో ఎంతగానో ఎదురుచూస్తున్న మహీంద్రా కొత్త ఎలక్ట్రిక్ కార్లు వచ్చేశాయి. సరికొత్త XEV 9e, BE 6e కార్లు Launch అయ్యాయి. చెన్నైలో జరిగిన అన్లిమిట్ ఇండియా గ్లోబల్ సమ్మిట్లో మహీంద్రా వీటిని ప్రవేశపెట్టింది. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం, పనితీరుతో XEV 9e, BE 6e చాలా మందిని ఆకర్షిస్తాయి. 2025 ఫిబ్రవరి చివరి నాటికి లేదా 2025 మార్చి నాటికి డెలివరీలు ప్రారంభమవుతాయని మహీంద్రా తెలిపింది. ఈ రెండు కొత్త ఎలక్ట్రిక్ కార్లు కూపే లాంటి రూఫ్ను కలిగి ఉంటుంది. Connected LED day time running lamps, LED projector head lamps, మెరిసే logo piano black cladding, C పిల్లర్పై rear door handles, aero ఇన్సర్ట్స్తో ఏరో ఇన్సర్ట్స్తో కూడిన 20 అంగుళాల alloy wheels, shark fin antenna, connected LED tail లైట్లు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.